Mirai cinema నుండి విడుదల చేసిన టీజర్లో జరగబోయేది మరణహోమం, శిథిలం కాబోతుంది అశోకుడి ఆశయం, కలియుగంలో పుట్టిన ఏ శక్తి కూడా దీనిని ఆపలేదు అని జయరాం చెప్పిన డైలాగ్తో టీజర్ మొదలవుతుంది. ఇందులో మంచు మనోజ్ ఈ రాయితోనే నన్ను కొట్టింది అంటూ కత్తి పట్టి రౌద్రం చూపిస్తూ నరకడం మొదలు పెడతాడు. ఇన్ని రోజులు హీరోగా మాస్, యాక్షన్, రొమాంటిక్, కామెడీ పాత్రలతో ప్రేక్షకులను అలరించిన మంచు మనోజ్ ఇప్పుడు విలన్గా తనలోని నట విశ్వరూపాన్ని ఈ సినిమా ద్వారా అందరికీ పరిచయం చేయబోతున్నారు. ముఖ్యంగా మంచు మనోజ్ తన యాక్టింగ్తో ఇరగదీశాడంటే తేజ తన యాక్టింగ్తో అదరహో అనిపిస్తున్నారు. ఇక ఎవరికి వారు తన నటనతో పూర్తి స్థాయి న్యాయం చేశారని టీజర్ చూస్తే స్పష్టమవుతుంది. ఇక సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా భారీ సక్సెస్ అవుతుందని అటు మహేష్ ఇటు మంచు మనోజ్ అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా క్రేజ్ సొంతం చేసుకున్న యువ హీరో తేజ సజ్జా ఇప్పుడు కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో ఈ సినిమా చేస్తున్నారు. ఈ చిత్రంలో సూపర్ యోధాగా తేజ సజ్జా నటిస్తూ ఉండగా రితికా నాయక్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదలైన పోస్టర్లు, స్పెషల్ గ్లిమ్స్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. దీనికి తోడు ఇప్పుడు టీజర్ కూడా ఆడియన్స్ ని కట్టిపడేస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ వెంటనే వెళ్ళి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.